NTR జీవితంపై సినిమా తీస్తానని బాలకృష్ణ ప్రకటించిన నేపథ్యంలో NTR అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు స్పందించారు. నిజాలు దాచిపెట్టి సినిమా తీస్తే అది బయోగ్రఫీ అనిపించుకోదన్నారు. అసలు NTR పై బాలకృష్ణ సినిమా తీయడం సాధ్యమయ్యే పని కాదని దగ్గుబాటి తేల్చేశారు. అందుకు గల కారణాలను కూడా ఆయన వివరించారు. NTR ను పదవి నుంచి దించేందుకు సహకరించాల్సిందిగా కోరేందుకు తొలుత తన వద్దకు వచ్చిన వ్యక్తి బాలకృష్ణనే అని వెల్లడించారు దగ్గుబాటి. ఆ తరువాత హరికృష్ణ, చంద్రబాబులు తన వద్దకు వచ్చి చర్చలు జరిపారన్నారు. అలాంటప్పుడు NTR పై సినిమా తీస్తే ఆయన్ను దించేయాలంటూ బాలకృష్ణ తన వద్దకు వచ్చిన అంశాన్ని కూడా సినిమాలో చూపించగలరా అని ప్రశ్నించారు దగ్గుబాటి. NTR పై సినిమా తీస్తే బాధపడాల్సి వచ్చేది బాలకృష్ణ, చంద్రబాబేనని ఆయన అభిప్రాయపడ్డారు. NTR జీవితంలో విలన్ పాత్ర ఎవరిదని దగ్గుబాటిని ప్రశ్నించగా, గతంలో చంద్రబాబుపై NTR చేసిన తీవ్ర విమర్శలకు సంబంధించిన వీడియోను తన మొబైల్లో ప్లే చేసి చూపించారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు. అలా చేయడం ద్వారా పరోక్షంగా NTR జీవితంలో చంద్రబాబే విలన్ అని తేల్చేశారు ఆయన. సినిమాలో బాలకృష్ణ వాస్తవాలను వక్రీకరిస్తే చాలామంది నోరు విప్పి అసలు నిజాలు మాట్లాడే పరిస్థితి వస్తుందన్నారు. NTR జీవితంపై బాలకృష్ణ సినిమా తీస్తారని తాను ఇప్పటికీ భావించడం లేదన్నారు. NTR ను గద్దె దించడంలో రామోజీ పాత్రను కూడా దగ్గుబాటి వివరించారు. చంద్రబాబు వెంట నూట ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని, కాబట్టి NTR పై అందరూ తిరుగుబాటు చేయాలంటూ రామోజీ స్వయంగా వరుస పెట్టి ఎడిటోరియల్స్ రాశారని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గుర్తు చేశారు. NTR ను గద్దె దించే కార్యక్రమంలో తాను కూడా భాగస్వామిని అయినందుకు ఇప్పుడు బాధపడుతున్నానని వెల్లడించారు. తాను ఆ పని చేసి ఉండాల్సింది కాదని క్షమాపణ చెప్పారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు.